ఏం పేరమ్మా? పేరు చెప్పు.
Pranathi sir.
Pranathi, okay. Um, School?
Sir Z P H S Vadlamopuru,
Um, class?
A ninth class.
Okay. ఏం ప్రయోగము?
సార్ బంగాళదుంప ఆస్మోస్కోప్ ద్వారా ద్రవాభిసరణ పరిశీలించుట సార్.
ఓకే. దీంట్లో నీకేమేం పరికరాలు కావాలా?
బంగాళదుంప ఆస్మోస్కోప్, పీలర్, చాకు, నీరు, చక్కెర ద్రావణం, వాచ్ గ్లాస్, గుండు సూది, Dropper.
ఉమ్, ఉమ్. Okay. Dropper. Okay.
Karthikeya Reddy,
Karthikeya Reddy, okay. ఏ class?
ninth class.
Ninth class. Okay. సరే, ఈ ప్రయోగం ఏంటి?
బంగాళదుంప బంగాళదుంపలో ద్రవాభిసరణ ప్రయోగాన్ని నిరూపించుట.
ఓకే. ద్రవాభిసరణ అంటే ఏంటి?
అల్పగాఢత ప్రదేశం నుంచి అధిక గాఢత ప్రదేశానికి త్వచం గుండా ప్ర త్వచం గుండా నీరు ప్రయాణించేదాన్ని ద్రవాభిసరణం అంటారు.
ఉమ్. ద్రవాభిసరణ అంటే ఇప్పుడు దాన్ని నిరూపిస్తావు ఈ ప్రయోగంతో.
అవును సార్.
ఓకే. ఓకే, కూర్చోండి.
Okay sir.
Okay. ఉమ్, గుండు సూది పెట్టేస్తే చెయ్యి, ఇండికేట్ చేయి. ఓకే, పైకిలే. సో ఇప్పుడు నువ్వు తీసుకున్న దాంట్లో దీన్ని ఏమంటారు? బంగాళదుంపని ఏమంటారు?
బంగాళదుంప sir.
ఆస్మోస్కోప్.
Osmoscope.
Osmoscope chamber. Okay. చుట్టూ ఉన్నటువంటి నీరు ఏ ద్రావణం అది? నువ్వు బంగాళదుంప చుట్టూ తీసుకున్నావు కదా, చక్కెర ద్రావణం తీసుకున్నావా, నీరు తీసుకున్నావా?
Water sir.
ఆ?
Water sir.
Water తీసుకున్నావు. ఇప్పుడు అది అల్పగాఢత గల ద్రావణమా, అధిక గాఢత గల ద్రావణమా?
అల్పగాఢత గల ద్రావణం సార్.
ఓకే. ఆ ఛాంబర్ లోపల ఏం తీసుకున్నావు?
చక్కెర ద్రావణం సార్.
అది ఏ ద్రావణము?
అధిక గాఢత గల అల్పగాఢత గల ద్రావణం సార్.
తప్పు, అధిక గాఢత గల ద్రావణం.
ఇంకా కావాల్సి ఓకే. సో చుట్టూ ప్లేట్లో ఏ ద్రావణం తీసుకున్నావమ్మా?
నీరు సార్.
నీరు. అదే ద్రావణం అవుతుంది?
అల్ప అల్ప ద్రవం.
అల్పగాఢత గల ద్రావణం. ఓకే. ఛాంబర్ లోపల ఏం తీసుకున్నావు?
చక్కెర ద్రావణం సార్.
చక్కెర ద్రావణం తీసుకు అదే ద్రావణం అది అధిక గాఢత గల ద్రావణం.
అధిక అధిక ద్రావణం
సో ఈ ప్రయోగం అయ్యేటప్పటికి నీరు ఎటు నుంచి ఎటు వెళ్ళాలనుకుంటున్నావు?
సార్. అంటే దీంట్లో నుంచి ఆస్మోస్కోప్ లోపలికి పోవాలి సార్.
బయట నుంచి ఆస్మోస్కోప్ లోపలికి వెళ్ళాలి. అంటే అప్పుడు ఏ ద్రావణ మట్టం పెరుగుతుంది?
చక్కెర ద్రావణం పెరగాలి.
చక్కెర ద్రావణ మట్టం పెరుగుతుంది. దేనికన్నా పెరగాలి?
ఇప్పుడు పోసిన పోసిన సార్ మనం దానికంటే కొంచెం పెరగాలి సార్.
గుండు సూది కన్నా హైట్ పెరగాలి. ఓకే ఓకే ఓకే.